కవితపై ఎట్టకేలకు సస్పెన్షన్ వేటు పడింది. ఇటీవల బీఆర్ఎస్ నేతలపై కవిత తీవ్ర విమర్శలు చేయడంతో పార్టీ లైన్ తప్పిందంటూ ఆ పార్టీ ఆమెను సస్పెండ్ చేసింది. పార్టీ నుంచి అధికారిక ప్రకటన రాగానే పార్టీ ఆఫీస్ నుంచి కవిత ఫోటోలు తొలగించారు. పోస్టర్లు, ఫ్లెక్సీలు చింపేశారు. మరోవైపు పార్టీ కవితను సస్పెండ్ చేయడంతో జాగృతి కార్యకర్తలు నిరసనలు తెలిపారు. బీఆర్ఎస్ ప్రకటించిన తర్వాత కవిత ప్రెస్ మీట్ పెట్టనున్నట్లు తెలిపారు. అయితే ఏమైందో కానీ మళ్ళీ దాన్ని బుధవారానికి వాయిదా వేశారు. అయితే కవిత ఎమ్మెల్సీ పదవితో పాటు పార్టీకి రాజీనామా చేయనున్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, ఈ ప్రెస్ మీట్లో ఓ స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోనున్నట్లు సమాచారం. ప్రెస్ మీట్లో పార్టీని ప్రకటించబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. టీఆర్ఎస్ బీఆర్ఎస్గా రూపాంతరం చెందింది. ఆ మార్పుపై అప్పట్లో చాలా విమర్శలు వచ్చాయి. అయితే కవిత ఇప్పుడు దాన్ని క్యాచ్ చేసుకొని పార్టీ పేరు పెడతారా, మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ మీద పార్టీ పేరుని అనౌన్స్ చేస్తారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. తెలంగాణ జాగృతి పేరుతో అనేక కార్యక్రమాలు చేస్తున్న కవిత ఇప్పుడు అదే పార్టీగా పెట్టుకునే అవకాశం ఉంది. లేదంటే తెలంగాణ అస్తిత్వం ఉండేలా తెలంగాణ రాజ్య సమితి లేదా తెలంగాణ రైతు సమితి పేరుతో పార్టీ పెట్టాలనే ఆలోచనలో కవిత ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు కవిత కాంగ్రెస్లో చేరుతారంటూ బీజేపీ, బీజేపీలో చేరుతారంటూ కాంగ్రెస్ ఆరోపణలు చేస్తూ వస్తున్నాయి. అయితే కవిత కాంగ్రెస్లో చేరాలని ప్లాన్ చేశారని, దానికి రాహుల్ గాంధీ అడ్డుపడడంతో అది ఆగిపోయిందంటూ తాజాగా తీన్మార్ మల్లన్న కామెంట్ చేశారు. జాగృతి పేరుతో ఉద్యమాలు చేస్తున్న కవిత ఇక ముందు కూడా జాగృతి పేరుతో ఉద్యమాలు ఉధృతం చేస్తారా, లేదంటే కొంతకాలం జాగృతి పేరుతో ఉద్యమాలు చేసి ఆ తర్వాత ఏదో ఒక పార్టీలో చేరతారా? ఇంతకీ కవిత రేపు ప్రెస్ మీట్లో ఏం చెప్తారు అంటూ తెలంగాణతో పాటు యావత్ దేశం ఆసక్తిగా ఎదురుచూస్తుంది.